50 ఏళ్లు పైబడినటువంటి పురుషుల్లో మూత్ర విసర్జనలో ఇబ్బంది తలెత్తడం గమనిస్తూ ఉంటాం. తరచుగా మూత్ర విసర్జనకి వెళ్ళాలి అనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. అలాగే బాత్రూమ్కి వెళ్ళాక కూడా మూత్ర విసర్జన పూర్తి అయినట్లు అనిపించకపోవటం, మళ్ళీ వస్తున్నట్లు ఉండటం, ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా మిగిలిపోయినట్లుగా అనిపిస్తూ ఉండటం, అటువంటి భావన కొంతమందిలో కలిగేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి భావన గందరగోళానికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. మరి కొంతమందిలో అయితే మూత్ర విసర్జనకి వెళ్ళాలి అని అనిపించిన వెంటనే మూత్ర విసర్జనకి వెళ్ళినటువంటి మగవాళ్ళలో వెంటనే మూత్ర విసర్జన మొదలు పెట్టలేకపోతూ ఉండటం, ఈ మూత్రాన్ని విసర్జన చేయటానికి ముక్కుతూ ఉండటం, అలాగే ఒత్తిడి ఇస్తూ ఉండటం కొంతమందిలో గమనిస్తూ ఉంటాం. మరికొంతమందిలో అయితే మూత్ర విసర్జన సమయంలో మూత్రం యొక్క ధార సన్నగా పడుతున్నట్లుగా అనిపిస్తూ ఉండటం ఎంతో చికాకుని అలాగే అశాంతిని కూడా కలగజేస్తూ ఉంటుంది. అలాగే కొంతమంది పురుషుల్లో అయితే మూత్ర విసర్జన తర్వాత చుక్కలు చుక్కలుగా మూత్రం పడుతూ ఉంటుంది. మరి ఎటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఏదైనా ప్రయాణం చేయాలి అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా సభల్లో కానీ సమావేశాల్లో కానీ విందు వినోదాల్లో కానీ పాల్గొనాలి అంటే ఏదో ఇబ్బందిగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఏమిటి ఈ మూత్రయాతన, ఎందుకు ఈ విసర్జనలో ఉండేటువంటి బాధ, ఒక్కసారి అవగాహన చేసుకుందాం. పురుషత్వానికే చిహ్నంగా ఉండేటువంటి ప్రోస్టేట్ గ్రంథి సాధారణ స్థాయి కన్నా పెరగటం వల్ల ఈ సమస్య వస్తున్నట్లుగా వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అసలు ఈ పౌరుష గ్రంథి అంటే ప్రోస్టేట్ గ్రంథి సాధారణంగా మూత్రాశయం కింద మూత్ర మార్గాన్ని చుట్టుకుని ఆవరించి ఒక పెద్ద ఉసిరికాయంత పరిమాణంలో ఉంటుంది. ఇది సాధారణంగా 15 నుంచి 20 గ్రాములు బరువు ఉంటూ ఉంటుంది. 45 ఏళ్లు పైబడ్డాక నడి వయసులోకి వచ్చేసరికి ఈ గ్రంథి ఎంతో కొంత ఉబ్బేటువంటి అవకాశం ఉంది. ఇలా ఈ గ్రంథి యొక్క పరిమాణం పెరగడాన్నే ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అని చెప్పి అంటూ ఉంటారు. ఈ విధంగా ప్రోస్టేట్ గ్రంథి పరిమాణం పెరగటం కానీ లేకపోతే ఉబ్బటం వల్ల కానీ కలిగేటువంటి ఇబ్బందినే BPH అంటూ ఉంటారు.
అంటే బెనైన్ ప్రోస్టేటిక్ హైపర్ప్లాజియా అని అంటూ ఉంటారు. అలాగే దీన్నే బెనైన్ ప్రోస్టేటిక్ ఎన్లార్జ్మెంట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే benign enlargement of the prostate అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, వయస్సు పెరగటం వల్ల ఈ ప్రోస్టేట్ గ్రంథిలో సంభవించేటువంటి సహజ పెరుగుదల వల్ల ఈ జరిగేటువంటి ఈ ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ని బీపీహెచ్ అంటూ ఉంటారు. అలా కాకుండా క్యాన్సర్ కారణంగా వచ్చే పెరుగుదల అనుకోండి, దాన్ని ప్రోస్టేట్ క్యాన్సర్ అంటారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే బీపీహెచ్కి ప్రోస్టేట్ క్యాన్సర్కి ఎటువంటి సంబంధం లేదు. అలాగే బీపీహెచ్ వచ్చినంత మాత్రాన ప్రోస్టేట్ క్యాన్సర్ వస్తుంది అనేటువంటి అపోహ పడవలసినటువంటి ఆవశ్యకత కానీ అవసరం కానీ ఏమీ లేదని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. మరి ఈ ప్రోస్టేట్ గ్రంథి ఏం చేస్తుంది? మూత్ర మార్గం చుట్టూ ఆవరించి అలాగే ఈ యూరత్రాన్ని అంటే మూత్ర మార్గాన్ని కరిచి పెట్టుకున్నట్లుగా చుట్టుకున్నట్లుగా ఉంటుందన్నమాట. మరి ఎప్పుడైతే ఈ ప్రోస్టేట్ గ్రంథి సైజు పెరుగుతుందో అప్పుడు ఏమవుతుంది? మూత్ర మార్గం నొక్కుకుపోయి దాని యొక్క దారి సన్నబడుతూ ఉంటుంది. దీంతో ఏమవుతుంటుంది? మూత్ర విసర్జన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. సాధారణంగా ఏదైనా ఇతరత్ర అనారోగ్యం సంభవించినప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకున్నప్పుడు నడి వయస్సులో ఉన్న వాళ్ళలో సుమారు 45 సంవత్సరాలు పైబడినటువంటి పురుషుల్లో ఈ ప్రోస్టేట్ గ్రంథి పెరిగింది అనేటువంటి రిపోర్ట్ రావటం సహజంగా చూస్తూ ఉంటాం. అయితే 50 ఏళ్ళు పైబడినటువంటి వాళ్ళలో సుమారు 50% మందిలో ఈ సమస్య, ఈ ఉబ్బటం అనేటువంటి సమస్య వచ్చినప్పటికీ కూడా లక్షణాలు కొంతమందిలోనే కనపడేటువంటి అవకాశం ఉంది. మనకి వార్ధక్యం వచ్చే కొద్దీ, వయస్సు పైబడే కొద్దీ ముఖం మీద ముడతలు ఎలా వస్తాయో, జుట్టు ఎలా తెల్లబడిపోతుందో, అలాగే ఈ గ్రంథి కూడా ఉబ్బేటువంటి అవకాశం ఉంది. ఇది వయస్సు రీత్యా సహజం. దీని గురించి మాత్రం ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. కేవలం మూత్ర విసర్జన సమస్యలు ఏర్పడినప్పుడు మాత్రమే వైద్య నిపుణులను కలవటం ఆవశ్యకం. అలాగని అశ్రద్ధ చేయకూడదు. ఏ విధమైనటువంటి మూత్ర సంబంధమైన సమస్యలున్నా కూడా వెంటనే వైద్య నిపుణులను కలిసి తగిన పరీక్షలు చేయించుకుని చికిత్స తీసుకోవటం అత్యవసరం. సాధారణంగా వయస్సుతో వచ్చేటువంటి మార్పుల వల్ల ఈ బీపీహెచ్ సంభవిస్తూ ఉన్నప్పటికీ కూడా హార్మోన్లలో తేడా వల్ల జరగవచ్చు. అలాగే కణాంతర్గత పెరుగుదల అంశాల వల్ల కూడా, అంటే సెల్ గ్రోత్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే 60 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళలో హఠాత్తుగా ఈ సమస్య వచ్చినట్లు అయితే అది జన్యుపరంగా ఉందేమో అనేటువంటి కోణంలో కూడా ఆలోచించాలి. అయితే 50 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళలో అందరిలో కూడా ఈ లక్షణాలు కనపడకపోవచ్చు. కొంతమందిలో మాత్రమే లక్షణాలు కనపడుతూ ఉంటాయి. కానీ దీనికి ప్రత్యేకంగా యథార్థంగా కారణం మాత్రం తెలియదు. అయితే చాలామందిలో తీవ్రమైనటువంటి లక్షణాలు మాత్రం ఉండకపోవచ్చు. కొంతమందికి ఈ పెరుగుదల తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా తీవ్ర స్థాయిలో లక్షణాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే పెరుగుదల కొద్దిగా ఉన్న తీవ్రమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అయితే కొంతమందిలో మాత్రం ఈ పెరుగుదల, ప్రోస్టేట్ గ్రంథి యొక్క పెరుగుదల ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా లక్షణాలు తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి డిఫరెంట్గా ఉంటుంది. అలాగే కొంతమందికి ఈ సమస్య రావటానికి చలి వాతావరణం కూడా కారణం అవ్వచ్చు. అలాగే కొంతమందికి మానసిక ఒత్తిడి కూడా కారణం కావచ్చు. అలాగే కొంతమందిలో జలుబుకు వాడేటువంటి మందుల వల్ల కానీ, డిప్రెషన్కి వాడేటువంటి మందుల వల్ల కానీ, లేకపోతే డయూరిటిక్స్ వల్ల కానీ, కొన్ని కొన్ని రకాల మందులు వాడుతున్నటువంటి వాళ్ళలో కానీ ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. మరి ఈ సమస్య వచ్చినప్పుడు మొట్టమొదటిగా రాత్రి సమయంలో చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మూత్రానికి వెళ్ళాలని అనిపిస్తూ ఉండటం, నిద్ర మెలకు వచ్చేస్తూ ఉండటం జరుగుతూ ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందికి మూత్ర విసర్జనకు వెళ్ళాలి అనేటువంటి భావన కలిగిన మరుక్షణం ఆపుకోలేని పరిస్థితి వస్తూ ఉంటుంది. ఆ ఆలోచన వచ్చిందే తడవగా మూత్ర విసర్జనకు వెళ్ళాలి. సాధారణంగా ఈ బీపీహెచ్ లక్షణాలని రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి ఏమిటంటే అబ్స్ట్రక్టివ్ ప్రాబ్లమ్స్, వీటిని మనం ధార సమస్యలు అంటూ ఉంటాం. అంటే మూత్ర విసర్జన చేయాలనిపించిన వెంటనే మూత్రం బయటికి రాదు. అలాగే మూత్రధార ప్రారంభం కావటం ఆలస్యం అయిపోతూ ఉంటుంది. అలాగే తీరా మూత్రధార రావడం ప్రారంభమైనప్పటికీ కూడా చాలా సన్నగా వస్తూ ఉంటుంది. అలాగే మూత్రం పోయటానికి గట్టిగా ముక్కాల్సి వస్తూ ఉంటుంది. అలా ఎంతసేపు ముక్కినా కూడా మూత్ర విసర్జన పూర్తిగా అయిపోయింది అనేటువంటి భావన కలిగించదు. ఇంకా వస్తోందేమో అనిపిస్తుంది. అలాగే పూర్తిగా బయటికి రాలేదేమో అనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. ఏదో తెలియని అసహనానికి గురి చేస్తూ ఉంటుంది. ఇకపోతే రెండవది ఏమిటంటే ఇరిటేటివ్ ప్రాబ్లమ్స్, అంటే ఆపుకోలేనటువంటి సమస్యలు. అంటే మూత్రానికి వెళ్ళాలి అనిపించగానే ఇక మూత్రం ఏమాత్రం ఆలస్యం చేసినా బట్ట తడిసిపోతోందేమో అనేటువంటి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. అలాగే వెంటనే బాత్రూమ్కి పరిగెట్టాల్సి వస్తుంది. మరి సపోజ్ ఏదైనా బస్సు ప్రయాణంలో అనుకోండి ఎంత ఇబ్బంది. అలాగే రైలు ప్రయాణంలో కూడా బాత్రూమ్ ఖాళీగా లేదనుకోండి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. అలాగే ఒకవేళ మూత్ర విసర్జన చెయ్యాలి అని అనిపించిన వెంటనే ఒకవేళ మూత్ర విసర్జన చేయలేదు అనుకోండి, 2-3 చుక్కలు బట్టల్లోనే పడిపోతుంది. ఆపుకోలేనటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే చుట్టాలకి వెళ్ళినప్పుడు ఏదైనా బాత్రూమ్ బయట కనుక ఉన్నట్లయితే అస్తమాటు వెళ్ళాలనిపించటం, ఇక ఈ మూత్రయాతన కలవరపరుస్తూ ఉంటుంది.
మరి మూత్ర విసర్జనలో కనుక ఏదైనా ఇబ్బంది తలెత్తింది అనుకోండి, మూత్ర విసర్జన సాఫీగా జరగనప్పుడు అశ్రద్ధ చేస్తే పూర్తిగా నీరుడు బంద్ అయిపోయేటువంటి అవకాశం ఉంది. ఇది అత్యవసర వైద్య ఆవశ్యకతకు దారితీసేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే ఇక తరచుగా మూత్రానికి వెళ్ళటం, రావటం, మళ్ళీ వెళ్తూ ఉండటం, మళ్ళీ వస్తూ ఉండటం, అలాగే ఈ మూత్ర విసర్జన పూర్తిగా జరగట్లేదనే భావంతో విపరీతంగా ముక్కటం, ఇటువంటి వాటి వల్ల ఈ సంబంధిత కండరాల మీద ఒత్తిడి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కొంతమందిలో అయితే అమ్మయ్య మూత్ర విసర్జన అయిపోయింది అని అనుకున్నంత లోపుగానే లోదుస్తులు కొద్దిగా నీరుడు చుక్కలతోటి తడిసిపోయేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. అయితే ఈ మూత్రపరమైనటువంటి మూత్ర విసర్జనకు సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా ఏర్పడినటువంటి మగవాళ్ళు వెంటనే వైద్య నిపుణుల్ని కలవాలి. కొంతమందికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లో కూడా ఇటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే మధుమేహం వ్యాధిగ్రస్తుల్లో కూడా ఎక్కువసార్లు మూత్ర విసర్జనకి వెళ్ళటం గమనిస్తూ ఉంటాం. అలాగే ప్రోస్టేట్ గ్రంథికి వచ్చినటువంటి ఇన్ఫెక్షన్ ప్రోస్టేటైటిస్లో కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమంది దీర్ఘవ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి, ఉదాహరణకి గుండె వైఫల్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా నరాలకు సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి కానీ కూడా ఇటువంటి మూత్ర విసర్జన సమస్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పురుషుల్లో ఎవరికైనా మూత్ర విసర్జనలో ఏవైనా లోపాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ ఉన్నట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్య నిపుణులను కలవాలి.